హలో మామ, అందరికీ నమస్తే. పది రోజుల తర్వాత అయితే మనం మళ్ళీ లిక్కర్ కిరాయికి అనేది మన బండి పెట్టాము. పార్టీ వచ్చేసి రెండు పాయింట్లు ఉన్నాయి అన్నారు. సరే, రెండు పాయింట్లైనా మన బండి దిగుమతి చేస్తామని మనం వచ్చేసి బండి లోడింగ్ చేయించాం. ఇది వచ్చేసి జూలూరుపాడు పాయింట్ వన్లో మన బండి దిగుమతి అవుతుంది మామ, జూలూరుపాడులో. చూడండి, ఇది వచ్చేసి జూలూరుపాడు వైన్ షాపు. మన బండి వచ్చేసి దిగుమతి అవుతుంది. ఇది వచ్చేసి మన బండి లాస్ట్ పాయింట్లో అయితే పెట్టేసాం. పాల్వంచ ముఠా అన్నలు అయితే రెడీగా ఉన్నారు మన బండి చక్క చక్క దింపేయడానికి. చూడండి, ముఠా అన్నలు వాటికి మంచి స్పీడ్ మీద ఉన్నారు. ఇది వచ్చేసి పాల్వంచ కిన్నెరసాని పోయే రోడ్లో మన బండి దిగుమతి అవుతుంది మామ. చూడండి, చాలామంది మన వీడియోస్ చూస్తున్నారు కానీ ఎవరు సబ్స్క్రైబ్ చేసుకోవట్లేదు. మీ యొక్క సపోర్ట్ నాకు ఉంటుందని నేను అనుకుంటున్నాను. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.